శ్రీ గురుభ్యో నమః. తి అక్షరముతో శివయ్యను వర్ణిస్తూ మీ ముందుకు వచ్చాను. పార్వతీపతి పరమ ఉన్నత స్వరూప ప్రకాశితి ఫణీంద్రశోభితి పశుపతి పంచామృత అభిషేక ప్రేమ స్వరూపితి జగత్పతి త్రిశూల ఆయుధ స్వరూపితి త్రిదళ పూజితి త్రినేత్రస్వరూపిత పాండవ నిత్య నీనామస్తుతి అందుకే శ్రీశైల లింగశోభితి తాండవపతి తత్ప్రణమామి త్రైలోక్య పూజితి శివలింగాకృతి శ్రీశైలేశ్వరా ఈశ్వరా బహు ఇష్ట పూజితి నమశివాయ నీ నామస్తుతి. ఎన్ని జన్మల పుణ్యమో మాకు ఈ నామస్తుతి. మహోన్నతపతి నవయవ్వనాకృతి నాద వేద నమోస్తుతి విశ్వస్వరూపితి పంచలింగ పరమాకృతి పంచభూతేశ్వర శరణాగతి నీలవర్ణ నిర్మలాకృతి నిరంతర ధ్యానస్థితి కవులు కొనియాడిన నీ నామస్తుతి వేదాంత సారమీ నామస్వరూపితి నమశివాయ నీ నామస్తుతి. భక్త సిరియాలు భజనతో వేడితి మార్కాండేయునికి మహిమ చూపితి జ్యోతిర్లింగ జగత్పతి జనన మరణములకు నీవు అధిపతి జలధార అభిషేకిత నీ లింగాకృతి మృత్యుంజయ మంత్ర విరాజితి మంత్ర యంత్ర తంత్ర మహిమాన్వితి ప్రమద ప్రభుస్తుతి పరమ ఉన్నతి హర హర మహాదేవ అద్భుతము నీ లింగాకృతి నమశివాయ నీ నామస్తుతి. వేదాకృతి సర్వ విద్యలకు మూలము నీ స్తుతి నందివాహన నమోస్తుతి కైలాస నివాసి నీకు నమోస్తుతి. గరళ కంఠ స్వరూపితి విషపునాగులు నీ మెడ వెంట నమోస్తుతి కరుణా స్వరూపము నీ ఒళ్ళంతా పార్వతీపతి పురాణ పురుష పూజించుము నా జన్మంతా నీ నామస్తుతి. ఓంకార స్వరూపితి నమశివాయ నీ నామస్తుతి. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ గురుభ్యో నమః.
మీ అందరికీ నచ్చినట్లయితే దయ ఉంచి ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింతగా ప్రోత్సహించమని ప్రార్థిస్తున్నాను. శ్రీ గురుభ్యో నమః.